పేదల ఆకలి తీర్చేందుకు అన్నా క్యాంటీన్లు మళ్లీ తెరుచుకుని అన్నార్తులకు అండగా ఉండడంపై సర్వత్రా హర్షం వ్యక్తమవుతుంది. కూటమి ప్రభుత్వం ఏర్పాటైన అనంతరం రాష్ట్ర ప్రభుత్వం పునః ప్రారంభించిన అన్నా క్యాంటీన్లు అందుబాటులోకి రావడంతో పేద సామాన్య తరగతి ప్రజల్లో సంతోషం వ్యక్తమవుతుంది. పేదలకు మూడు పూటల నాణ్యమైన రుచికరమైన భోజనం అందించే బాధ్యతను అక్షయపాత్ర ఫౌండేషన్ వంటశాలకు అప్పగించింది. ప్రస్తుతం ఏలూరు నగరం ఇండోర్ స్టేడియం, ఆర్ఆర్పేట, తంగెళ్లమూడి, రామకోటి ప్రాంతాల్లో అందుబాటులోకి వచ్చిన అన్నా క్యాంటీన్లు పేద సామాన్య ప్రజలతో కళకళలాడుతున్నాయి. పేద ప్రజల కడుపు నింపుతున్న అన్నా క్యాంటీన్లకు పూట పూటకు ప్రజాదరణ పెరుగుతూ ప్రజల నుండి మంచి స్పందన లభిస్తోంది. అన్నా క్యాంటీన్లో అల్పాహారం, భోజనం రుచికరంగా ఉన్నాయని, కేవలం నామమాత్రపు ధరకే వీటిని అందించడం వల్ల పేద సామాన్య వర్గాల ప్రజలు సంతోషాన్ని వ్యక్తం చేస్తున్నారు. ప్రతిరోజు ఉదయం కేవలం 5 రూపాయలకే అల్పాహారంగా ఇడ్లీ, పూరి, ఉప్మా, పొంగల్ వంటి వీటిలో ఏదైనా ఒకటి అందిస్తున్నారు. మధ్యాహ్నం, రాత్రి భోజనంగా వైట్ రైస్, కూర, పప్పు, సాంబార్, పెరుగు పచ్చడితో కేవలం 5 రూపాయలకే అందిస్తున్నారు. అన్నా క్యాంటీన్లో ఉదయం 7:30 నుంచి ఉదయం 10 గంటల వరకు అల్పాహారం, మధ్యాహ్నం 12:30 నుండి మధ్యాహ్నం 3 గంటల వరకు భోజనం, తిరిగి రాత్రి 7:30 నుంచి 9:30 వరకు రాత్రిపూట భోజనం వడ్డిస్తున్నారు. ప్రతి అన్నా క్యాంటీన్లో ఉదయం పూట అల్పాహారం సుమారు 200 మందికి అందిస్తుండగా మధ్యాహ్నం 300 మందికి, రాత్రిపూట 300 మందికి భోజనాలు వడ్డిస్తున్నారు. ఒక్కొక్కరికి మూడు పూటల భోజనం ఖర్చు 90 రూపాయలు కాగా అందులో 15 రూపాయలు వసూలు చేస్తూ మిగిలిన 75 రూపాయలు ప్రభుత్వం సబ్సిడీగా అందిస్తోంది.
కోడిగూడెం, ద్వారకా తిరుమల మండలమా? ఏం పని చేస్తావు నువ్వు? కూలి పని చేస్తావు. ఎట్లా ఉంది భోజనం? ఎట్లా ఉందమ్మా? బాగానే ఉంది. ఏమేమి వేసారు నీకు? పప్పు, ఆవకాయ, పెరుగు, సాంబారు.
నా పేరు జ్యోతి. అన్నా క్యాంటీన్కి వచ్చాము. ఫుడ్ అనేది చాలా బాగుంది. ప్రజలకి ఇలాంటి ఫుడ్ పెట్టడం అనేది ప్రభుత్వం అమల్లోకి తీసుకొచ్చడం అనేది చాలా గౌరవంగా ఉంది. ఫుడ్ అనేది చాలా బాగుంది. మేము హాస్పిటల్ పని మీద వచ్చాము. మేము మాది ఆగడాలలంక. మా బయట తినాలన్నా మినిమం మీల్స్ అనేది 80-90 రూపాయలు అనేది ఉంటుంది. కానీ 5 రూపాయలు కడుపు నిండుకోవడం అనేది చాలా బాగుంది. ప్రభుత్వాలు చాలా పేదలకు అందరికీ మేలు చేశారు. Okay, thank you.
ఇంటి పేరుతో సహా చెప్పమ్మా.
కరప వరలక్ష్మి అండి, తడికలపూడి. మేము హాస్పిటల్ పని మీద వచ్చామండి. మందులు తీసుకున్నాం. ఈ 5 రూపాయలకి భోజనం అంటే వచ్చామండి. ఇది పర్వాలేదండి, 5 రూపాయలకి భోజనం. బయట హోటళ్ళు అయితే 100 రూపాయలు అంటున్నారు, 5 రూపాయలకి భోజనం పర్వాలేదండి అని ఇక్కడికి వచ్చామండి. అంట అండి నిండుతుందా, సరిపోతుందండి భోజనం. తృప్తిగా ఉంటుంది, కడుపు నిండిపోతుందండి.
కంటి ఆపరేషన్కి వచ్చామండి. అన్నా క్యాంటీన్లో భోంచేస్తున్నాం. చాలా బాగున్నాయి వంటలు, అసలు అదిరిపోతున్నాయి. ఇంటికాడ కూడా అలా ఉండవు, అంత బాగున్నాయి.